Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను చాలా వరకు పెట్టే వెహికల్స్ మొత్తం మన యూట్యూబ్లో పెట్టే వెహికల్స్ మొత్తము చాలా వరకు లో రీడింగ్ వెహికల్స్ అయితే పెడతానండి. ఎక్కువ రీడింగ్ కూడా నేను వీడియో కూడా పెట్టాను. మీటర్ బ్యాక్ బండి అయితే వీడియో కూడా పెట్టాను. ఈ బండి కూడా మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 41,000 తిరిగిందండి. 41,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. రీసెంట్గా టైర్స్ అయితే మార్చడం జరిగిందండి. నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి. 2016లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో ఆ టైర్ ఇంతవరకు వాడలేదు, అన్యూజ్డ్ అయితే ఉంది స్టెప్నీ టైర్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. First owner vehicle, white colour vehicle అండి. ఫ్రంట్ గ్రిల్ అయితే చేంజ్ చేసినారు. గ్రిల్ కూడా ఉందండి. పాత పాత గ్రిల్ కూడా వెహికల్తో పాటే ఉంది. అది వాళ్ళ ఆఫీస్లో అయితే ఉందండి గ్రిల్. గ్రిల్ కూడా ఉంది వెహికల్ది. 100% non accidental vehicle, genuine vehicle అండి. హెడ్లైట్స్ కూడా చేంజ్ చేయడం జరిగిందండి. దీనిలో ప్రొజెక్టర్ ల్యాంప్స్ అయితే వేయడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి vehicle. First owner vehicle, మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, October vehicle అండి. 2016 October vehicle. Vehicle 100% original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడ ఆగే ఆగే ఆగే. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్ అయితే ఉందండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూడొచ్చండి. కంపెనీ ఇచ్చిన బానెట్ పట్టి అయితే ఉంది. హెడ్లైట్ మీద స్టిక్కర్ కూడా చూడొచ్చండి. కంపెనీ హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా షోరూమ్లోనే చేంజ్ చేయడం జరిగిందండి. కంపెనీ హెడ్లైట్స్తో అదే విధంగా అవుతుంది వెహికల్. కంపెనీ నుంచి వచ్చిన ఆ చిన్న చిన్న స్కెచ్ మార్క్స్ అదే విధంగా అయితే ఉంది వెహికల్. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ అయితే చూసుకున్నట్టయితే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ వెహికల్. చూడు, ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. స్టాండింగ్ అనేది చాలా నీట్ ఎక్సలెంట్గా అవుతుంది వెహికల్ది, చూడొచ్చు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. నాలుగు నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి.
నాలుగు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నా దగ్గర ట్రాక్ ఆల్రెడీ ఉంది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే 41,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, plus co driver side two air bags అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అలాగే టచ్ స్క్రీన్ సిస్టమ్ అండి ఇది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. టచ్ స్క్రీన్ ఇది కూడా. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. చూడొచ్చు మీరు, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయండి. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా అవుతుంది బండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. లోపల కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వైట్ కలర్లో చాలా వరకు దొరకడం లేదండి బ్రిజా వెహికల్స్. చూడొచ్చండి. నెక్స్ట్ సర్వీస్ ఎప్పుడు చేయాలంటే డ్యూ వెహికల్ మీదనైతే ఉంది. 38,000కి అయితే సర్వీస్ అయింది. తర్వాత వచ్చేసి 2024 ఆరో నెలలో చేపియాల సర్వీసు. 48,000కి అయితే చేపియాలండి సర్వీసు. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు 41,000 అవుతుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి. చూడొచ్చు, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి steering mounted controls, cruise control కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. చూడొచ్చు. డ్రైవర్ సైడ్, డ్రైవర్ పక్కన సీట్కి అయితే హెడ్ రెస్ట్ అయితే లేదు, కానీ హెడ్ రెస్ట్ అయితే పెట్టిస్తారు మనకి. చాలా నీట్గా అవుతుంది డ్రైవర్ వెహికల్ అయితే. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. చాలా వరకు ఇటువంటి వెహికల్స్ దొరకవు. వైట్ కలర్ వెహికల్స్ అసలు అసలు దొరకవు బ్రిజా ZDI ప్లస్లో. చూడొచ్చండి, స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్కి. 2016లో ఏదైతే స్టెప్నీ టైర్ వచ్చిందో అదే స్టెప్నీ టైర్ అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి, కానీ వెహికల్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఇది రాజా మొబైల్ పక్కన.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. 2016 మోడల్, అక్టోబర్ నెల, మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 41,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది వెహికల్కి. 41,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్లు రీసెంట్గా అయితే మార్చడం జరిగిందండి. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు స్టెప్నీ టైర్ కూడా సీల్ టైర్ అవుతుందండి. 2016లో ఏదైతే స్టెప్నీ టైర్ వచ్చిందో ఆ టైర్ అనేది ఇంతవరకు యూజ్ చేయలేదు. వెహికల్ 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Company fitted music system కూడా టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. పుష్ స్టార్ట్, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. వెహికల్ వచ్చేసి 100% ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. బ్రీజా వెహికల్స్లో వైట్ కలర్ వెహికల్స్ అయితే చాలా వరకు దొరకవు, కానీ వైట్ కలర్ ఇప్పుడైతే దొరికింది మాకు కూడా. చాలా మంది కూడా అడిగినారు, చాలా మంది కూడా అడిగినారు, వాళ్ళకైతే దొరకలేదు. ఇప్పుడైతే వైట్ కలర్ దొరికిందండి. ఎవరికైనా వెహికల్ కావాలనుకునే వారు కింద నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే 6,45,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,45,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.